ఈరోజు మనం ఇద్దరు అన్నదమ్ముల కథ గురించి తెలుసుకుందాం. ఒక ఊర్లో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళ పేర్లు గిరి, రాజు. వాళ్ళిద్దరూ నిరుపేదలు. గిరి శరీర శ్రమ ఎంతైనా చేయగలడు, కానీ తెలివిగలవాడు కాదు. రాజుకు రాని పనంటూ లేదు. వాడు చాలా చురుకైనవాడు. బతుకు తెరువు కోసం వాళ్ళు తమ గ్రామం విడిచిపెట్టి రాజధానికి చేరుకున్నారు. మర్నాడు రాజుగారి వద్దకు వెళ్ళి పని అడుగుతానని గిరి పెందలాడే బయలుదేరాడు. సాయంత్రానికల్లా తిరిగిరా అని రాజు అన్నను హెచ్చరించాడు. గిరి వెళ్ళేసరికి రాజుగారు ఉద్యానవనంలో పచారులు చేస్తున్నారు. ఆయన గిరిని చూసి, ఎవరు నువ్వు, నీకేం కావాలి అని అడిగారు. గిరి చేతులు జోడించి, మహారాజా, నేను నా తమ్ముడు దిక్కులేని వాళ్ళం. పని కోసం ఇక్కడికి వచ్చాం. ఏదైనా పనిప్పిస్తే మీ పేరు చెప్పుకుని బతుకుతాం అన్నాడు. నీకు పని ఇస్తాను, కానీ బాధ్యతతో చేయగలవా అని రాజు అడిగాడు. తప్పక చేస్తాను మహారాజా అన్నాడు గిరి. రాజు అతన్ని మందిరానికి తీసుకుపోయి ముచ్చటైన తెల్ల మేక పిల్లను చూపించి, దీన్ని తీసుకుపోయి అడవంతా తిప్పి సూర్యాస్తమయం అయ్యేలోపు తెచ్చి నాకు అప్పగించాలి. ఒకటి గుర్తుంచుకో, తూర్పున ఉన్న గుట్టను మాత్రం దాటకు. నేను చెప్పినట్టు అక్షరాలా చేయకపోతే తీవ్రంగా శిక్షిస్తానన్నాడు. అన్నిటికీ తల ఆడించాడు గిరి. అనుకున్నట్లుగానే అడవికి వెళ్ళాడు. అడవిలో దింపగానే మేకపిల్ల పరుగులు తీసింది. గిరి కూడా దాని వెనకే పరుగులు తీశాడు. అలా వాళ్ళు అడవిలో చాలా దూరం వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం వేళకు తూర్పున ఉన్న గుట్ట దగ్గరికి చేరారు. ఆ గుట్టంతా పళ్ళ చెట్లున్నాయి. వాటి నిండా పళ్ళున్నాయి. రాజుగారి హెచ్చరిక మర్చిపోయి గిరి గుట్ట ఎక్కి చాలా పళ్ళు కోసుకు తిన్నాడు. అతని చేతి నిండా పళ్ళరసం అంటుకుపోయింది. కానీ ఎక్కడా నీళ్లు కనిపించలేదు. గుట్ట అవతల ఒక చిన్న కుటీరం కనిపించింది. అతను మేకపిల్లను ఎత్తుకుని కుటీరం కేసి వెళ్ళబోతుంటే మేకపిల్ల అరుస్తూ గిలగిలా తన్నుకుంది. గిరి మందబుద్ధి కావడం వల్ల అతను దాని భావం గ్రహించలేక కుటీరం ముందుకు వెళ్ళాడు. ఆ కుటీరం ముందు ఒక భయంకరాకారుడు కూర్చుని ఉన్నాడు. వాడి చేతిలో మాంసం ముక్కలు, వాటిని గుచ్చి కాల్చడానికి ఒక ఇనప ఊచ ఉన్నాయి. వాడు కుంపటి రాజేసే ప్రయత్నంలో ఉన్నాడు. వాడు గిరిని చూసి, కాస్త కుంపటి రాజేయ్ అని అడిగాడు. కానీ గిరి, నేను చీకటి పడేలోపు తిరిగి వెళ్ళిపోవాలి, నీళ్లు దొరుకుతాయేమో అని వచ్చాను అన్నాడు. అప్పుడు ఆ భయంకరాకారుడు లేచి వచ్చి, ఈ మేకని ఇంట్లో పెట్టి తలుపు మూసి నువ్వు కుంపటి రాజేయ్, నేను నీకు నీళ్లు తెచ్చిస్తాను అన్నాడు. గిరి చేసేదేమీ లేక మేకపిల్లను కొట్టంలో పెట్టి కుంపటి రాజేయడానికి కూర్చున్నాడు. గిరి వల్ల కాలేదు. అది అంటుకునేసరికి చీకటి పడింది. అప్పటికి ఆ రాక్షసుడు చెంబుతో నీళ్లు తెచ్చాడు. గిరి తన చేతులు కడుక్కుని మేకపిల్లని తీసుకెళ్దామని తలుపు తెరిచి చూసేసరికి ఒక వికార ఆకారం గల ఒక ఆడమనిషి ఉంది. ఆ మనిషిని చూస్తూనే గిరి బెదిరిపోయి బాబోయ్ భూతం అంటూ పరుగులు తీశాడు. పొద్దుపోయి రాజుగారిని కలుసుకుని జరిగిందంతా చెప్పి, అది మామూలు మేకపిల్ల కాదు మహారాజా, భూతం అన్నాడు. అది విన్న రాజుకు కోపం వచ్చింది. ఈ ద్రోహిని తీసుకెళ్లి చీకటి కొట్లో పారేయండి అని భటుల్ని ఆజ్ఞాపించాడు. వాళ్ళు ఆ ప్రకారమే గిరిని తీసుకువెళ్లి చీకటి కొట్లో బంధించారు.
చీకటి పడి ఎంతసేపైనా గిరి తిరిగి రాకపోయేసరికి రాజు ఆదుర్దాపడి రాజుగారి వద్దకు వెళ్ళాడు. ఈ మనిషి ఆ అన్నకు తమ్ముడేనని తెలిసి రాజుగారు అతని పైన కూడా మండిపడ్డాడు. రాజు తిట్లని భరించి మహారాజు గారు ఎందుకు తిడుతున్నారో, అలా ఎందుకు చేశారో అడిగి తెలుసుకుందాం అనుకున్నాడు. మహారాజా, ఇందులో నాకు స్పష్టం కాని రహస్యం ఏదో ఉంది. అది తమరు నాకు చెప్పినట్లయితే నేను ఆ రాక్షసుడి నుంచి మేకపిల్లను తెచ్చి తమకు అప్పగించి మా అన్నను విడిపించుకుంటాను అన్నాడు. వాడు మాట్లాడే తీరు చూస్తే సమర్థత గలవాడని మహారాజుకు అనిపించింది. ఆయన అతన్ని తన రహస్య మందిరంలోకి తీసుకెళ్ళిపోయి ఆ మేకపిల్ల వృత్తాంతం అంతా చెప్పాడు. మహారాజు గారికి లేక లేక ఒక ఆడపిల్ల కలిగింది. ఆయన ఆ పిల్లను కొడుకులాగే పెంచాడు. ఆమెకు వేట అన్నా అరణ్యం అన్నా ఎంతో ఇష్టం. ఆమె తరచుగా రాజుగారితో కలిసి వేటకు వెళ్ళేది. ఒకరోజు అలా వేటకు వెళ్ళినప్పుడు ఈ రాక్షసుడు వాళ్ళకి ఎదురుపడ్డాడు. రాజకుమారి అందం చూసి ఆమెను పెళ్లి చేసుకోమని అడిగాడు. అసహ్యకరమైన వికారివి, నీకు నేను కావాలా అన్నది రాజకుమార్తె. ఆ మాటలకి వాడికి కోపం వచ్చింది. నువ్వు పగలంతా మేకగా ఉండి నన్ను వికారి అన్నందుకు రాత్రంతా నాకన్నా వికారంగా ఉండు అని శపించాడు. వాడు మంత్రగాడు. రాజకుమార్తె అప్పటికప్పుడే మేకపిల్లగా మారిపోయింది. అది మొదలు ఆమె పగలు మేకపిల్లగా, రాత్రి భయంకరమైన భూతికిగా ఉంటూ వచ్చింది. అందువల్ల ఆమెకు పెళ్లి కూడా జరగలేదు. మహారాజు ద్వారా ఈ విషయం అంతా తెలుసుకున్న రాజు ఎలాగైనా రాజకుమార్తెను కాపాడి తన అన్నను విడిపించుకోవాలనుకున్నాడు. అతను ఆ రాత్రికి రాత్రే ఒక మేకను తీసుకుని అడవిలో బయలుదేరాడు. ఆ మంత్రగాడి కుటీరం కనిపించింది. రాజు అతని ముందు ఆగి, నీ మాంసం నేను బాగా వండి పెడతాను అన్నాడు. నాకు కొంచెం నీళ్లు తీసుకురా అని అడిగాడు. దానికి ఆ మంత్రగాడు సరే అన్నాడు. మాంసాన్ని ఒక చువ్వకు గుచ్చి కాల్చడం మొదలుపెట్టాడు. ఆ వాసన ఆ మంత్రగాడికి ఎంతగానో నచ్చింది. నువ్వు చాలా బాగా వండుతున్నావు అన్నాడు. అయితే వచ్చి వాసన చూడు అన్నాడు రాజు. మంత్రగాడు మంట దగ్గరికి వచ్చాడు. అంతే, రాజు వెంటనే ఆ చువ్వతో మంత్రగాడి నెత్తి మీద కొట్టి, నువ్వు తక్షణమే మేకగా మారిపో, ఇక్కడి నుంచి పో అని అన్నాడు. వెంటనే మంత్రగాడు తక్షణం మేకగా మారిపోయాడు. వెంటనే రాజు రాజకుమారిని విడిపించాడు. ఆ తర్వాత ఆ కుటీరాన్ని తగలపెట్టి రాజకుమారిని తీసుకుని వాళ్ళ నాన్నగారైన మహారాజుకి అప్పగించాడు. తన అన్నని విడిపించుకున్నాడు. ఎంతో కాలానికి తన కుమార్తెని యథారూపంలో చూసిన రాజుగారు ఆనంద బాష్పాలు కార్చారు. తనని తిరిగి మామూలు మనిషిని చేసిన వాడినే పెళ్లాడతానని రాజకుమార్తె ఏనాడో నిర్ణయించుకుంది. రాజు తన అన్న గిరిని విడిపించుకున్నాడు. అంతేకాకుండా రాజకుమార్తెని పెళ్లి చేసుకుని అన్నను కూడా తన దగ్గరే ఉంచుకున్నారు. మహారాజు గారు తన తదనంతరం రాజే రాజవుతాడని ప్రకటించారు. పేరులోనే కాదు, నిజంగానే రాజయ్యాడు. ఈ కథ మీ అందరికీ బాగా నచ్చింది కదా? ఇలాంటి మంచి మంచి కథలు వినడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి BUJJAMMA TV.